అది 100% strike rate.
ఇవాళ.
ఈ మధ్యకాలంలో ఈ మాట తెగ వినపడుతుంది. జనసేన పార్టీ ఏదో 100% స్ట్రైక్ రేట్తో గెలిచింది అని ప్రతి ఒక్కళ్ళు ఊదరగొడుతున్నారు. వీళ్ళు స్కూల్కి ఏమన్నా వెళ్ళి చదువుకొని ఉంటే కనీసం ఆ స్ట్రైక్ రేట్లు ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు అనేది ఒక క్లారిటీ అన్న ఏడిచి ఉండేది. వీళ్ళంతా జన నాయకుడిలాగే ఇంటర్మీడియట్ ఫెయిల్లు, 10th class jumping బ్యాచ్లు, అంతా కరోనా పాస్ అవుట్ బ్యాచ్లాగా ఉన్నారు. 100% స్ట్రైక్ రేట్ ఎలా అయ్యిద్ది, అసలు ఏ లెక్కలో అయ్యిద్ది? వీళ్ళకి అర్థమయ్యే విధంగా స్కూలు భాషలోనే చెప్తాను నేను. ఒక సబ్జెక్ట్ ఉందనుకోండి, 100 మార్కులకి ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అందులో నువ్వు 100కు 100 అటెంప్ట్ చేసి 100కు 100కే పాస్ అంటే కరెక్ట్గా ఆన్సర్ చేస్తే నీకు 100కు 100 స్ట్రైక్ రేట్ వస్తుంది. అట్లా కాకుండా నువ్వు 21 మార్కులకి అటెంప్ట్ చేసావు, 21 మార్కులకి 21 మార్కులు వస్తే నేను 100కు 100 స్ట్రైక్ రేట్ నాది అని చెప్పుకుంటావా నువ్వు? వీళ్ళు 100 మార్కులకి ముగ్గురు కలిసి రాశారు ఎగ్జామ్, ముగ్గురు కలిపి 100 కూడా రాలా, వీళ్ళే 100కు 100 స్ట్రైక్ రేట్ అని ఎలా చెప్పుకుంటారు?